Hello guys, welcome back to our YouTube channel Sai Square. So friends, ఈరోజు ఏంటో తెలిసిపోయింది అనుకుంటా. ఇంకెందుకు ఫ్రెండ్స్, చెప్పాల్సిన అవసరం లేదు. ఇట్స్ కొబ్బరి పచ్చడి, కొబ్బరి పచ్చడి. చూడండి, కావాల్సిన పదార్థాలు అన్నీ మా మమ్మీ చెప్తారు, ఎందుకంటే నాకు తెలీదు, నాకు పచ్చడి అంత ఎక్స్పర్ట్ కాదు, నాకు రాదు కూడా. చెప్పు మమ్మీ, అందరికి ఐటమ్స్ చూస్తే తెలిసిపోయింది, మళ్ళీ ఒకసారి చెప్పు ఏమేంటివో ఐటమ్స్.
హాయ్ అండి, అందరు బాగున్నారా అండి? మేమైతే బాగున్నామండి, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. ఇంకా చూడండి, ఈరోజు కొబ్బరి పచ్చడి చేస్తున్నా అండి. ఇంకా నా బిడ్డకు పచ్చళ్ళు అంటే చాలా ఇష్టం, అందుకు ఇది కొబ్బరి పచ్చడి. ఇది ఒక కొబ్బరి గిన్నె అండి, కొబ్బరికాయ ఒకటి. ఇంకో అందులోకి పచ్చిమిర్చి అండి.
పచ్చి కొబ్బరి
చూడండి, ఇన్ని వేసుకోవాలి, మేము కారం ఎక్కువ తింటాం కాబట్టి ఇన్ని వేస్తాను నేను. ఇలా జీలకర్ర, ఎల్లిపాయలండి, ఒక గడ్డ ఎల్లిపాయ, ఒక స్పూన్ జీలకర్ర. ఇందులోకి నేను చింతపండు వేయనండి, చింతకాయ చట్నీ వేస్తాండి. ఇంట్లోనే ఉంటుంది చట్నీ, ఇది అది వేస్తా.
నిలువ పచ్చడి అంటారు కదా ఫ్రెండ్స్, అది.
ఇది పుదీనా, పుదీనా కూడా అందులో వేసుకోవాలి, కడిగి వేస్తాండి, కడగలేదు, తీసి పెట్టాను పక్కకు. అందులో ఏం చేస్తా అంటే ఇంకోండి కరివేపాకు వేస్తాండి, బాగానే కరివేపాకు, ఇంకో కొత్తిమీర వేసి ఇవన్నీ కడిగి ఇవన్నీ ఫ్రై చేసుకుంటాండి. ఫ్రై చేసుకునేటప్పుడు మీకు చూపిస్తా చూడండి, సరేనా అండి?
సో ఫ్రెండ్స్, నెక్స్ట్ మనకు వచ్చేసి గ్యాస్ ముట్టించుకున్నాక పాన్ పెట్టింది, బాండి పెట్టింది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ ఏమైపోతున్నావే?
ఇంకొక స్పూన్ ఆయిల్ వేస్తా. ఆయిల్ వేసి మిరపకాయలు వేయించుకుందాం ఫస్ట్. చూడండి, పచ్చిమిర్చి వేయించుకుందామండి. వేయించి పక్కకు తీసేసి అప్పుడు కొబ్బరి వేయించుకుందాం, ఫ్రై చేసుకుందాం. ఈ పచ్చిమిర్చి కొంచెం ఫ్రై కావాలండి,
వేగాలి ఫ్రెండ్స్. వేగాక అవి తీసేసి దాంట్లోనే కొబ్బరి వేయించుకోవాలా ఆయిల్లోనే.
అంతే. ఇంకా ఇట్లా ఫ్రై కావాలి చాలు, ఇంతే ఫ్రై కావాలి, ఎక్కువ కావాలి. అయినాక గిన్నెలోకి ప్లేట్లోకి తీసుకుందాం. చూడండి, ఇంకో ఇలా ఫ్రై అయ్యాక పక్కకు పెట్టుకుందాం, తీసిన ప్లేట్లోకి. ఇప్పుడు కొబ్బరి వేసుకుందామండి ఇందులోనే. ఇంకోటి ఆకుకూర మొత్తం కడిగి పెట్టిన పుదీనా
పుదీనా అండ్ కరివేపాకు, కొత్తిమీర మూడు.
మూడు కడిగి ఇంకో బొక్కల గిన్నెలో వేసి పెట్టిన, రంధ్రాల గిన్నెలో. చూడండి, ఇది దీంట్లోనే వేద్దామండి. ఇది అది రెండు ఫ్రై అయిపోతాయి దగ్గరికి. అయినాక మిక్సీ పట్టేది, ఇంకేం లేదు. చట్నీ ఈజీ అండి, ఇది ఏమి పెద్ద పని ఏమి ఉండదు. ఈ ఫ్రై అయ్యే వరకే కొంచెం అంతే, చిన్న మంట మీదనే ఫ్రై చేసుకోవాలి అట్లా. అంతే అండి. ఫ్రై అయినాక చూపిస్తాం.
చూడండి ఎలా ఫ్రై అయినా. ఇంతే అండి, చాలు ఫ్రై అయిపోయినాయి. మరి ఎక్కువ కూడా ఫ్రై చేసుకోవద్దు, అంతే అండి. చూడండి ఫ్రై అయిపోయినాయి అండి. తీసి మిక్సీలో వేసి చట్నీ పట్టేటప్పుడు చూపిస్తాండి. మిక్సీలో వేసేటప్పుడు చల్లగా అయ్యాక.
ఏందే మమ్మీ పచ్చడి వాసన గుమగుమ వస్తుంది. కమాన్, టేస్ట్ ఎట్లుంటుందేమో కానీ వాసన అయితే వస్తుంది ఫ్రెండ్స్.
అట్లనే ఉంటుంది.
పుదీనా అండ్ కొబ్బరి వేసారు కాబట్టి వాసన అయితే గుమ్మమని వస్తుంది. చూద్దాం. ఇంతేనా మమ్మీ వేయించినావా?
వేయించిన, ఇంకా జీలకర్ర అవన్నీ వేసి.
నల్లగా కావాలి కదా, ఎందుకు తెల్ల తెల్లగా ఉన్నాయి?
ఏ అంతే ఉండాలి, ఎక్కువ చేయొద్దు.
నేనైతే నల్లగా మారుస్తా, అట్లా నల్లగా మారుస్తేనే టేస్ట్.
నువ్వు మారుస్తావు కాబట్టి అట్లా మాడిపోతాయి కాబట్టి తినాలి తినాలనిపిస్తుంది నువ్వు చేస్తే.
మరి అంతే, మనం చేస్తే మినిమం ఉంటుంది. ఇంతేనా పచ్చడి?
అంతే, మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టేటప్పుడు చూపిస్తాను.
ఓకే.
చల్లగా అయినాక.
ఓకే.
చూడండి, ఇంగో ఇలా పచ్చిమిర్చి వేసేసుకోవాలి. ఇందులో ఇంగో ఎల్లిపాయ, జీలకర్ర అండి, దీంట్లోనే వేసుకోవాలి. ఇంకా ఉప్పు అండి, ఒక 2 స్పూన్లు వేస్తా. దొడ్డు ఉప్పు వేస్తాను నేను, బాగుంటుందండి దొడ్డు ఉప్పు. అందులోకే ఇంకో చింతపండు, చింతకాయ చట్నీ ఉంది కదండి, దీంట్లోనే వేసి మిక్సీ పడతాం. ఇవి అయినాక అది కొబ్బరి వేస్తాం, పట్టినాక చూపిస్తాను అండి. పట్టుకోవాలి, ఇంతే పట్టుకోవాలి. మళ్ళీ తర్వాత మిక్సీ అది కొబ్బరి మెత్తగా అయినాక అప్పుడు కూడా అన్నీ కలిపి మళ్ళీ అప్పుడు పడతాండి. ఇప్పుడైతే పక్కకు తీసి పెడుతున్నా. ఇప్పుడు కొబ్బరి వేసుకుంటా. చూడండి చల్లగా అయిపోయింది కొబ్బరి, మిక్సీలో వేస్తున్నా. పట్టినాక చూపిస్తాండి, ఏమయ్యొద్దు ఇలా ఇంతే. ఇంకా చూడండి చట్నీ ఇంకో ఇలా మిక్సీ పట్టాలండి. ఎక్కువ మెత్తగా కూడా ఉండొద్దు, మరీ మెత్తగా కాదు, కొబ్బరి చట్నీ కదా. ఇంకో ఇట్లా ఉండాలి. గ్రీన్ కలర్ ఎందుకు వచ్చిందంటే ఆకుకూరలు వేసిన కదండి, మెంతుకు ఏంటి పుదీనా, కరివేపాకు, కొత్తిమీర వేసిన అండి, అందుకే అట్లా కలర్ వచ్చింది.
కరివేపాకు, నెక్స్ట్ తాలింపుకి ప్యాన్ పెట్టుకోండి ఫ్రెండ్స్. సో దాంట్లో ఒక 1 స్పూనా 2 స్పూన్సా?
2 స్పూన్లు వేస్తా. చట్నీ కదా, 2-3 వేసుకోవచ్చు.
నువ్వు 10 అయినా వేస్తావు.
నేను 3 వేస్తా. చూడండి 3 స్పూన్లు వేసిన అండి, 3 గంటలు అనుకోండి. ఇది స్పూన్ అంటే ఇగో 3 గరిటెలు ఆయిల్ వేసిన అండి.
my God.
ఆయిల్ వేడెక్కాలి. అప్పటి వరకు కొంచెం పెద్దగా పెట్టుకోను. పెట్టుకున్నాక
ఇదిగోండి మా తాలింపు గింజలు.
చూడండి ఎండుమిర్చి వేద్దామండి ఫస్ట్, కొంచెం ఫ్రై మంచిగా అవుతాయి. ఎండుమిర్చి ఫస్ట్ వేస్తే చూడండి, ఆవాలు వేస్తున్నా. 2 స్పూన్లు ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, ఇంకో కొన్ని ఇదేంటి మినపప్పు, కొంచెం శనగపప్పు.
మినపప్పు, చట్నీ కాబట్టి ఇవన్నీ వేసుకోవాలి ఫ్రెండ్స్. తినేటప్పుడు మనకు పళ్ళకు తాకి చాలా బాగుంటుంది, నములుతుంటే వేయించుతాం కాబట్టి సూపర్ టేస్ట్ ఇస్తుంది చట్నీకి.
బాగుంటుంటే బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, ఫుల్ వీడియో చూడండి మాది. ఇంకా కొంచెం
ఫ్రెండ్స్ కొంచెం అని సాగదీసింది కదా, కొంచెం ఏం లేదు ఫ్రెండ్స్, ఇంగువ
కొంచెం ఒక చిటికెడు ఇంగువ, ఇంకో ఒక స్పూన్, ఒక హాఫ్ స్పూన్ ఏమో మెంతిపొడి అండి. మెంతిపొడి వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. చట్నీలలో మెంతిపొడులు అవన్నీ వేస్తారు కదండి, పసుపు వేయవద్దు, అవసరం లేదండి పసుపు.
పసుపు ఏమేవా
ఇది ఇంతే అండి. దగ్గర ఫ్రై
వేసుకొని కలుపుకోవాలి ఫ్రెండ్స్, అంతే. మీకు మా వీడియో నచ్చినట్లయితే do like, share, subscribe to our channel.
అయిపోయింది.
మీకు ఈ వీడియో నచ్చితే ఫుల్ వరకు చూడండి ఫ్రెండ్స్. అండ్ మీకు ఈ పచ్చడి నచ్చితే ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా ఈజీ ప్రాసెస్ చూసారు కదా. Bye friends, have a great day. So friends చూసేయండి, రెడీ అయిపోయాయి ఈరోజు మావి. ఇది వచ్చేసి మీకు తెలిసిందే కొబ్బరి పచ్చడి, అండ్ ఇది వచ్చేసి సాంబార్, మునక్కాయల సాంబార్. సో చూడండి ఫ్రెండ్స్, బాగుంటుంది కాంబినేషన్. టేస్ట్ చూసి కూడా చెప్తాం ఎట్లుందో. ఎట్లుంది?
సూపర్ ఉంది.
సరే ఎట్లుంది
సూపర్ ఉంది.
మమ్మీ? ఎట్లుంది?
ఇంకా తినేసి అయిపోయింది.
పచ్చడి కూడా సూపర్ ఉంది.
పచ్చడి సాంబార్
రెండు సూపర్ ఉంది.
సూపర్ వస్తుంది.